అనమాట. అంతేకాదు, అరివురాయ్ నిద్రలేవలసినది, ఊత్తముడయాయ్ పెరియాయ్ ఉలగనిల్ తోత్తమాయ్ నిన్న సుడరే, మూడు విశేషణాలతో పిలుస్తారు. ఇంకా ఆ మొదటిది కాకుండా ఈయన ప్రమాణ దారిఢ్యం కలిగినటువంటి వాడు. అన్ని ప్రమాణపూర్వకంగా భగవతత్వాన్ని నిరూపించడానికి వీలైనటువంటి వేద శాఖలలో విహరించేటువంటి మహానుభావుడు అనేటువంటిది ఒకటి. పెరియాయ్ బృహత్ స్వరూపుడు, ఎందుకంటే మొత్తం అంతా సృష్టి అంతా వ్యాపించగలిగినటువంటి బృహత్తత్వము కలిగిన వాడు. ఉలగనిల్ తోత్తమాయ్ నిన్న సుడరే, లోకంలో ప్రకాశించేటువంటి ఒక దివ్య కాంతి స్వరూప అని కూడా పిలుస్తారనమాట. కాబట్టి నువ్వు తుయిలజాయ్ నిద్ర లేవలసింది. ఇందాక ఏమో మెలకువ తెచ్చుకో మెలకువ తెచ్చుకో, ఇప్పుడేమో నిద్రలే నిద్ర లేవలసినది అని. మాతారు ఉనకు వలి తులియందు ఉన్ వాసర్కణ్ ఆత్తాదు వందు అడిపణియుమా పోలే. మరి మిగిలిన వాళ్ళందరూ ఉన్నారే, వాళ్ళందరూ కూడా శత్రుభావాలు ఎంతో గొప్పగా ఉన్నటువంటి వాళ్ళు ఆ శత్రుభావాలన్నిటినీ కూడా విడిచిపెట్టేసి నీకు పాదాక్రాంతులై అడి పణియుమా పోలే, పాదాల మీద వచ్చి ఆశ్రయించడానికి వచ్చినట్లుగా పోతి ఆం వందం, నిన్ను పొగడడానికి మేమందరము వచ్చాము. అంటే శత్రువు అనగానే అహంకారానికి మారుపేరుగా ఉంటాడు. ఆ శత్రుత్వాన్ని విడిచిపెట్టి మేము నీ దగ్గరికి వచ్చాము కాబట్టి పుగజందు ఏలోర్ ఎంబాయ్, నిద్ర లేవలసిందే అని. అంటే సగం పాసురం అంతా శ్రీకృష్ణుని యొక్క సంబోధనలతోటి నిండి ఉంటుందన్నమాట. ఓ నందగోప కుమారా అని ఒకటి చెప్తారు. అంతేకాదు, ప్రమాణ దార్ఢ్యం కలిగిన వాడా సాక్షాత్తు వేద ప్రతిపాదితుడైన శ్రీమన్నారాయణుడే ఈ లోకంలోకి కృష్ణుడిగా వచ్చి అవతరించిన వాడా, ఓ బృహత్ స్వరూపుడా, ఈ లోకంలో ప్రకాశించే ఒక కాంతి అని ఇవన్నీ సంబోధనలుగా పూర్వభాగం అంతా పూర్తవుతుందన్నమాట. మరి శత్రువులందరూ కూడా తమ పరాక్రమాన్ని తమ అహంకారాలని అన్నిటినీ విడిచిపెట్టి నీ పాదాశ్రితులైనట్లుగా మేము కూడా మా అహంకారాన్ని విడిచిపెట్టి నీ పాదాశ్రితులమయ్యాము అనేటువంటి అర్థాన్ని ఇక్కడ మనకి ఈ పాసురంలో చెప్తారు. ఇందులో గురు శిష్య సంబంధము అనేటువంటిది చాలా విశేషమైనటువంటి అంశంగా చెప్తారు. గురువు ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉండాలి అని మనకి వేదాంత దేశికులనే మహానుభావులు న్యాసతిలకాది గ్రంథాల్లో చాలా చెప్పారు. సద్బుద్ధి, సాధు సేవి, ఇలాగ సిద్ధం, సత్సంప్రదాయే, గురువు ఎలా ఉండాలి అన్నీ తెలుసుకుని ఉండాలి. ఎంత అద్భుత లక్షణాలు చెప్పారో. నాకే తెలుసు అనే అహంకారం ఉండకూడదు. శిష్యుడు తనకంటే పైకి వస్తే ఈర్ష్య అనేటువంటిది పొరపాటున కూడా ఉండకూడదు. ఇలాంటివన్నీ గురువులకి లక్షణాలుగా చెప్పారు. శిష్యులకి ఏం చెప్పారు? ఆ మన గురువు గారికి అసలు ఏమొచ్చో ఏం రాదో పరీక్ష చేసి చూద్దామా అన్నట్లుగా పరీక్షార్థం గురువుని ప్రశ్నించకూడదు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః అని భగవద్గీతలో చెప్పినట్లుగా ఒక నమస్కారం పెట్టాలి. ప్రణిపాతం దండవత్తు ప్రణామం. ఒక దండయ దండం అంటే కర్ర పడేస్తే ఎలా పడుతుందో అలాగ మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేయాలి, మగవా ఆడవాళ్ళైతే మోకాళ్ల మీద వంగి తల వంచి నమస్కారం చెయ్యాలి అనేటువంటిది సంప్రదాయంగా చెప్తారు. ఇలా ఉండాలి శిష్యులు, అలా ఉండాలి గురువులు అనేటువంటి సంప్రదాయాన్ని ఇవాళ పాసురంలోకి మనకి తీసుకొని వచ్చి ఇందులో మనకి పశువులు వళ్ళల్ పెరుం పసుక్కళ్, ఉదారమైనటువంటి పశువులు అని అంటారు. ఆ భగవంతుడి దృష్టిలో ఉదార పదానికి అర్థం చాలా వైశిష్ట్యంగా ఉంటుంది. ఏమిటంటే ఆర్తో జిజ్ఞాసు రద్దార్థి జ్ఞానీచ భరతర్షభ ఉదారా సర్వ ఏవైతే, మనం ఇస్తే తీసుకునేవాడిని ఉదారుడు అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే మనకి ఒక్కొక్కసారి చూడండి, పెడతామంట తీసుకునే వాళ్ళు కనిపించరు, ఇస్తామన్నా కావాలి అనేటువంటి వాళ్ళు కనపడరు. అందువల్ల ఆ గ్రహించేవాడు దాత కంటే యాచకుడు చాలా గొప్పవాడు అని మన సంప్రదాయం అన్నమాట. ఎందువల్లంటే మనకి ఆ పుణ్యకార్యం చేసేటువంటి అవకాశాన్ని ఆయన మనకి ఇస్తున్నాడు అనేది. ఇది నాలుగు భాగాలుగా నాలుగు సిరల నుంచి పాలను ద్రవింపచేస్తున్నాయి అనేటువంటిది గీతాభాష శ్రీభాష్యం అవ్వచ్చు, గీతాభాష్యం అవ్వచ్చు, రహస్యత్రయాదులు అనొచ్చు, దివ్య ప్రబంధాలు అవ్వచ్చు. ఈ నాలుగిటి యొక్క సారాన్ని కూడా ఆచార్యుడు చక్కగా తెలియచేస్తాడు అనేటువంటి ఒక గొప్ప వైశిష్ట్యాన్ని మనకి చెప్తారు.